హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలోకి వస్తే, నిన్న నాగార్జున సార్ వచ్చి హోస్టింగ్ అయితే బాగానే ఉందండి. అడగాల్సిన పాయింట్లు అయితేనే అడిగారు, మంచి పాయింట్స్ అడిగారు. ఇక్కడ వచ్చేసి నవీల్ బాగా ఆడుతున్నారని చెప్పారు. నెక్స్ట్ కిరాక్ సీత, నేను చెప్పాను కదా గేమ్లో ఆ సీత కిరాక్ పుట్టిస్తుందని, అదే పాయింట్ చెప్పారనమాట. నెక్స్ట్ వచ్చేసి విష్ణుప్రియని బాగా ఆడుతున్నావని చెప్పారు. నెక్స్ట్ ఇంకా చెప్పాల్సిన వాళ్ళు ఉన్నారు. అదే సోనియానైతే నువ్వు ఆ వీడియో ప్లే చేశాను, నేనైతే అది కంపల్సరీ అడుగుతారని అనుకున్నానండి. ఏమనుకున్నానంటే ఇప్పుడు విష్ణుప్రియని అంటే మీ ఫ్యామిలీ పట్టించుకోరేమో, నా ఫ్యామిలీ అయితే చూస్తూ ఉంటారని గేమ్ అని ఒక మాట అన్నది కదా నామినేషన్ అప్పుడు, అది కంపల్సరీ అడిగారనమాట నాగార్జున సార్ అయితే. అది నాకు చాలా మంచిగా అనిపించింది, చాలా బాగా అడిగారండి, అదైతే బాగుంది. నెక్స్ట్ వచ్చేసి అభయ్ నెట్టాడని విష్ణుప్రియ అన్నది కదా గేమ్లో, అంటే వాంటెడ్గా కావాలని అయితే నెట్టలేదు, కానీ వేరే వాళ్ళని వాళ్ళ మీద నిఖిల్ నెక్స్ట్ నబీల్ మీద పోకుండా టార్గెట్ అయితే చేశాడు అభయ్, కానీ నెట్టలేదనమాట. ఆ వీడియో చూపించారు, విష్ణుప్రియ అన్న నన్ను నెట్టాడు నెట్టాడు అంటుంది కాబట్టి ఆ వీడియో చూపించారనమాట. అది కూడా కొంచెం బాగుందండి. నెక్స్ట్ 90 వస్తాయి అనుకున్న స్టూడెంట్కి 40 వస్తాయి ఎలా అని సోనియా అని అడిగారనమాట అక్కడ నాగార్జున గారు వచ్చి. ఇంకా అంటే ఇంకా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయన్నమాట బిగ్ బాస్కి సోనియా నుంచి. కొంచెం మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి, ఆలోచించి మాట్లాడాలి, మాట అనే ముందని బాగా అడిగారండి. అది కూడా నాకు బాగా అనిపించింది. నాగార్జున సార్ వచ్చి హోస్టింగ్ అయితే పర్వాలేదండి, అంత హైగా లేదు అంత లోగా లేదనమాట, మామూలుగా ఉందనమాట. కొంచెం డోస్ పెంచితే బాగుండేది అనిపించింది తప్పులు చేసిన వాళ్ళని. నెక్స్ట్ వచ్చేసి పృథ్వీని వచ్చి వర్డ్స్ వాడకూడని పదాలను వాడుతున్నావు గేమ్లో, అది పద్ధతి కాదని చెప్పారనమాట. అది కూడా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి యష్మిని కూడా బాగానే అన్నారు. నెక్స్ట్ ప్రేరణ వచ్చేసి తన ఇది ఉంది కదా సంచాలకుగా చేసిన విషయం గురించి మాట్లాడారనమాట. అన్ని విషయాల్లో చాలా బాగానే మాట్లాడారని అనిపించిందండి. నెక్స్ట్ ఈ వారం ఈ రోజు అయితే నాకు తెలిసి ఆదిత్య గారు ఎలిమినేట్ అవుతారని నేను అనుకుంటున్నాను. కంపల్సరీ ఆదిత్య గారిని ఎలిమినేట్ చేసేటట్లయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి నువ్వు ఏజ్ గ్యాప్ వల్ల నువ్వు నీ క్లాను చీఫ్కి ఏం చెప్పలేకపోతున్నావు అంటే, ఏదన్నా ఉంటే డైరెక్ట్గా నీ క్లాన్ చీఫ్ అయిన నైనికాకి చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పలేదని ఆదిత్య అని అడిగారు. ఏజ్ గ్యాప్ వల్ల చెప్పలేకపోతున్నానంటే ఆ ఏజ్ గ్యాప్ ఉంది కాబట్టి చెప్పాలి కదా, ఎందుకంటే ఇప్పుడు ఏదన్నా చెప్పినా పెద్ద ఆయన కాబట్టి ఆదిత్య గారు కొంచెం పెద్దతనంగా చెప్పినట్లు బాగుంటుందన్నమాట. అందుకని అలా చెప్పారు. చెప్పు, మాట్లాడాలి కదా, ఏజ్ గ్యాప్ ఉంది కాబట్టి పెద్దోడు కాబట్టి ఇంకా మాట్లాడాలి ఎక్కువ అన్నట్లు చెప్పారనమాట. నెక్స్ట్ వచ్చేసి మణికంఠని నువ్వు నవ్వితేనే బాగుంటావు, సీరియస్గా ఉంటే బాగుండవు అని చెప్పారు. నెక్స్ట్ యష్మిన్ కూడా బాగా నీ క్లాన్ కోసం నువ్వు తప్పు చేశావు అని మాట్లాడారనమాట. అది కూడా బాగా అనిపించింది. ఇక్కడ ఎవరిని పొగడాలో వాళ్ళనైతే పొగిడారండి, ఎవరినైతే తిట్టాలో వాళ్ళని కొంచెం అంటే ఎవరినైతే హెచ్చరించాలో వాళ్ళని కొంచెం అంటే ఇంకా బాగుండేదని నాకు అనిపించిందండి. ఇదండి ఈరోజు నెక్స్ట్ నామినేషన్స్ అయితే ఉంటాయి మండే కాబట్టి రేపు నామినేషన్స్ గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. ఇంకా చెప్పాలంటే ఇంకా ఈ వీక్ ఆదిత్య గారు ఎలిమినేట్ అవుతారని అనుకుంటున్నాను. నెక్స్ట్ శేఖర్ బాషా గారికి వచ్చి బేబీ బాయ్గా అబ్బాయి పుట్టాడు వాళ్ళ వైఫ్ అని చెప్పారండి. అది కూడా చాలా హ్యాపీ మూమెంట్ అనమాట. శేఖర్ బాషా గారు అయితే బాగా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. నేను ఈ వీక్ ఆదిత్య గారు నామినేట్ అయితే నెక్స్ట్ వచ్చేసి ఇంకా నెక్స్ట్ నామినేషన్స్లో వచ్చి బాగా ప్రాబ్లం అయ్యేది ఎవరికంటే ఇక్కడ నబీల్కి, నెక్స్ట్ శేఖర్ బాషా గారికి. గేమ్ పరంగా ఇంప్రూవ్ అయితేనే వాళ్ళిద్దరు ఉండాలి, లేకపోతే వాళ్ళిద్దరు కూడా ఎలిమినేషన్ అయ్యే అవకాశం అనేది ఉంటుందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you very much.